మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మంగళపర్తి గ్రామానికి చెందిన తాజా మాజీ సర్పంచ్ బాలయ్య గారి రామకృష్ణారావు గ్రామ అభివృద్ధికి కృషి చేస్తున్నారని గ్రామస్తులు తెలిపారు. సోమవారం వారు మీడియా సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు కాకపోయినప్పటికీ తన సొంత ఖర్చులతో గ్రామ అభివృద్ధికి సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టారని, ఆయన సేవలను గ్రామానికి మరిన్ని కావాలని ఈ సందర్భంగా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు షఫీ అన్నారు.
తాజా మాజీ సర్పంచ్ బాలయ్య గారి రామకృష్ణారావు మంగళపర్తికి తన సొంత డబ్బులు ఖర్చు చేసి అతనికి గవర్నమెంట్ డబ్బులు రాకున్నా తన సొంత డబ్బులతోని మొత్తం సీసీ రోడ్డు, డ్రైనేజ్ వరకు తన అభివృద్ధి, మంగళపర్తికి అభివృద్ధి చాలా చేస్తుండు. ఇసుంటి సర్పంచ్ మంగళపర్తికి ఎనలేని సర్పంచ్. ఇసుంటి కార్యక్రమం మన బాలయ్య గారి రామకృష్ణ చాలా అభివృద్ధి చేస్తున్నాడు. ఇసుంటి సర్పంచ్ మళ్ళీ మాకు రావాలని మేము చాలా కోరుకుంటున్నాము.
మన వెల్దుర్తి మండలంలో ఇదే ఫస్ట్ సీసీ.
ఇసుంటి వెల్దుర్తి మండలంలో 24 గ్రామాల్లో ఇసుంటి సీసీ రోడ్డు వేయడం మన బాలయ్య రామకృష్ణారావు చాలా అభివృద్ధి కార్యక్రమం ఇది. చాలా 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 కార్యక్రమాలు చేయాలని నేను నా అభిమానిగా కోరుకుంటున్నాను.